హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. స్టవ్ వెలిగించకుండా అలానే ఎలాంటి గంజి కాయకుండా ఎండతో కూడా అవసరం లేనట్లుగా వడియాలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదండి. ముందుగా ఒక కప్పు అన్నాన్ని అయితే తీసుకోవాలి. ఒక కప్పు అన్నానికి వచ్చేసి సగం కప్పు దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే ఒకటేసారి కూడా వేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలానే నార్మల్గా వైట్గా చేసుకోవాలి వడియాలు అనుకునేవారైతే ఫుడ్ కలర్ని అయితే స్కిప్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నార్మల్గా అయితే ఇంతకుముందు చేసి చూపించానండి, అందుకని చెప్పేసి కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీరు ఏవైనా ఫ్లేవర్స్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. అల్లం, పచ్చిమిరపకాయలు అలాంటివి, లేదంటే చిల్లీ ఫ్లేక్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ప్లెయిన్గా అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వాము కూడా వేసుకోవచ్చండి. ఇలా మెత్తగా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి వీడియోలో చేస్తున్న విధంగా. అలానే జారుడుగా అస్సలు చేసుకోకూడదండి. కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూస్తున్న విధంగా ఒక కప్పు అన్నానికి వచ్చేసి సగం కప్పు నీళ్ళనే వేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సిన విషయమేనండి ఇది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పాల కవర్లో కానీ ఆయిల్ ప్యాకెట్ కవర్లో కానీ వేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా ఇలా ఏదైనా కవర్లో వేసుకొని ఇప్పుడు మీకు నచ్చిన షేపుల్లో అయితే వడియాలను అయితే పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ మనకు పిండి వచ్చేసి బయటికి రానట్లుగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే గట్టిగా అయితే వేసుకోండి, లేదంటే ఇలా వీడియోలో చేసిన విధంగా ముడి అయినా వేసుకోవచ్చండి. మన ఛానల్లో చాలా వరకు వడియాల రెసిపీస్ అయితే ఉన్నాయండి. అటుకులతో అలానే మిగిలిన అన్నంతో చాలా వరకు సగ్గు బియ్యంతో చాలా వరకు అయితే రెసిపీస్ అయితే ఉన్నాయండి, వడియాల రెసిపీస్. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేయండి. ఇప్పుడు ముందుగా కొద్దిగా ఈ కవర్ని అయితే కొద్దిగా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే వడియాలు అయితే పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ మార్కెట్ స్టైల్ వడియాలు అన్నాను కదండి, అందుకని చెప్పేసి డిజైన్ లాగా అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. మీరు ఏదైనా క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు, ఇలా ఒక కవర్ పైన అయినా వేసుకోవచ్చండి. కవర్ పైన వేసినా ఏం ప్రాబ్లం ఉండదండి. ఈ గంజిని అయితే ఉడికించలేదు కదండి, జస్ట్ అన్నాన్ని మిక్సీ పట్టి అయితే వేసాం కాబట్టి మీరు కవర్ పైన కూడా వేసేసుకోవచ్చండి. చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అయితే డ్రాప్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా రౌండ్ సింబల్గా రౌండ్గా వేసి మధ్యలో ఒక డాట్ అయితే మధ్యలో ఒక లైన్ అయితే డ్రాప్ చేసుకున్నానండి. వీడియోలో చేస్తున్న విధంగా అన్నీ కూడా చక్కగా ఇదే విధంగా అయితే పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటేనే ఒక పూటకు సరిపడా ఇద్దరు మనుషులకు సరిపడా వడియాలను అయితే పెట్టానండి.
ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నా కూడా ఇదే విధంగా అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అచ్చం మార్కెట్ స్టైల్లో ఉంటాయి కదండి, బయట కొన్న వాటిలాగా ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఇదే విధంగా అన్నీ కూడా ఇదే విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. చూడండి, ఇదే విధంగా అయితే అన్ని చుట్టలు కూడా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని ఒకసారి అన్నీ కూడా ఇన్ని అయ్యాయండి. నాకైతే ఇద్దరు మనుషులకు 2 పూటలకైతే సరిపడా అయితే అయ్యాయండి. చూడండి, ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఒక రోజు రాత్రి అంతా వదిలేశానండి. ఫ్యాన్ గాలికైతే చక్కగా అయితే ఎండిపోయాయండి. చూడండి, చాలా అంటే చాలా చక్కగా మార్నింగ్ కల్లా మంచిగా అయితే ఎండిపోయాయండి. వీటిని మంచిగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చూడండి, ఎన్ని వడియాలు అయితే అయ్యాయో. నాకు కేవలం ఒక కప్పు అన్నానికి ఇన్ని వడియాలు అయితే అయ్యాయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం చక్కగా అన్ని కూడా ఫ్యాన్ గాలికి అయితే ఎండిపోయాయండి. మిగిలిన అన్నంతో ఈ రుచికరమైన వడియాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు అయితే లైక్ చేయడం లేదండి. అందరూ మహిళలే చూస్తున్నారు కానీ మహిళకు మహిళే కదండి సపోర్ట్ చేయాల్సింది. కేవలం మీకు వీడియో నచ్చినట్లయితేనే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికైతే చాలా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. చూడండి, చాలా చక్కగా అయితే వడియాలు కరకరలాడుతూ అయితే వచ్చాయండి. చూడండి, ఇంత చిన్న వడియం అయితే ఇంత పెద్దగా డబల్ క్వాంటిటీలో అయితే పొంగిందండి. పొంగుతూ చాలా రుచికరంగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందేనండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చండి వడియాలు. చిన్న పిల్లలు సైతం.